Everyone, welcome back to our channel Yamuna vlogs. మా Ruthvik గారి బర్త్డే కదండి, ఈవినింగ్ డిన్నర్ కోసం ప్రిపరేషన్స్ అయితే జరుగుతున్నాయి అనమాట.
పన్నీర్ చేస్తున్నాం.
హోమ్ మేడ్ పన్నీర్. పాలెన్నత్తయ్య
3 లీటర్లు.
ఎప్పటి నుంచి మరిగిస్తున్నారు?
ఒక పావు గంట నుంచి.
3 రోజుల కింద. నోరు మూయి.
పావు గంట నుంచి మరగబెట్టాం. ఇప్పుడు ఇది
బాగా మరిగిపోయిన తర్వాత ఫస్టే కొంచెం పొంగు రాగానే వేసేస్తారుగా నిమ్మకాయ.
నిమ్మకాయ అయితే అది పన్నీర్ పులుపు అయిపోతుంది.
అవునా?
నిజమే,
నేను చెప్తున్నానా, కొంతమందికి తెలియక ఒక పొంగు రాగానే వేసేస్తున్నారు కదా, అలా వేయకుండా.
పులుపు అయిపోద్ది పన్నీర్ టేస్ట్. వేసామనుకో అది పన్నీరు పట్టేస్తుంది, నిమ్మకాయ రసం పట్టి పుల్లగా అయిపోతుంది.
అది దేనికి?
ఇది గోంగూర టమాటా మెదిపుతాను బిర్యానీ.
గోంగూర. ఆహా.
వాళ్ళు సోమవారం కదా, నీసు తినరు ఎవరు, అందుకని.
ఆ. అన్నీ వెజ్జే.
టమాటాలు ఎవరు తెచ్చారు? రాలేదు.
ఇక్కడ కటింగ్ మాస్టర్ మా చిన్నత్తయ్య అనమాట. అన్నీ ఆమె కట్ చేస్తుంది వెజిటేబుల్స్.
ఒక పాట వేసుకోండి.
అల్లుడా గారెలుండాలా,
అల్లుడా బూరెలుండాలా.
పిల్లడు వెళ్ళిపోయాడు.
గారెలు అయితే కరకాలు అయితే బూరు ఉండత్త.
అరే బొట్టాడేట్రా, అరే బొట్టాడు.
మా మీద ఎంత ప్రేమ.
వీళ్ళిద్దరూ అయితే మా ఆడపడుచు పిల్లలండి. వీళ్ళు రాజమండ్రిలో ఉంటారు. సమ్మర్ హాలిడేస్కి అయితే ఇక్కడికి వచ్చారన్నమాట. ఏదన్నా కామెడీగా చేద్దాము అని అనుకుంటే మా లీలా అనింది, ఇలా చేద్దాం అక్క, వీళ్ళు ఎలాగో మేనల్లుళ్ళు అవుతారు కదా అనేసి జస్ట్ ఏదో ఫన్ కోసం చేసామన్నమాట.
లెగి లెగి మీదకి వస్తుంది.
ఇప్పుడు అన్నీ తోడేస్తున్నాం.
పట్టుకో అసలుగా
చూసారా, తోడేస్తున్నాం.
వీడు అన్నంలో వేసుకొని తింటాడు.
మీరే వేసుకుని నాకు నచ్చదు పన్నీర్.
ఎందుకండి పన్నీర్ కొంటే అయిపోయింది కదా, ఇంట్లో ఎంత కష్టం ఎందుకని అనుకుంటున్నారా ఫ్రెండ్స్?
బయట పెట్టుకుంటే 100 200 వేస్తారు, ఇంట్లోనే చేసుకుంటే ఫ్రీ.
ఏదైనా మన ఇంట్లో చేసుకున్నట్టు రాదు కదా.
గోంగూర గోంగూర కలిపే
చిచ్చి మాట్లాడుకుంది.
గోంగూర పన్నీర్ ఫ్రెండ్స్.
నేనే స్పెషల్, మా ఇంట్లోనే ఇలాంటి వంటలన్నీ ఉంటాయి, ఎవరింట్లో ఉండవు.
ఎందుకు నువ్వు అందరి ఇళ్ళల్లో
గోంగూర పన్నీరా?
చేపగుడ్లు ఫ్రెండ్స్,
అది అమ్మా
ఏంటిది?
ఉట్టి చేపగుడ్లు తినేస్తారు. ఇది భలే వచ్చింది.
బేస్ని
కొత్తిమీర.
దాంట్లో పెట్టామనుకో
చూసారా గాయస్?
జింగ్ జింగ్.
పన్నీర్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
పన్నీర్ ఇందులో
Home made paneer.
వంటలు అయితే ఇక్కడ అవుతూ ఉన్నాయి. మా అత్తయ్య గారే వండుతున్నారు. ఏమేమి రెసిపీస్ అనేది తర్వాత చెప్తాం అన్నమాట, అన్నీ అయిపోయాక.
హలో ఎవ్రీవన్, రుత్విక్ వాళ్ళ మదర్ ఇప్పుడు అంటే డిన్నర్కి ఏమేమి వండారో చూపిస్తారనమాట. ఎవరిని పిలవలేదు, ఓన్లీ మా ఫ్యామిలీ వరకే చేశారనమాట. మా అత్తయ్య వంట చేశారు అన్నీ. మా ఇంట్లో ఏ ఒకేషన్ అయినా సరే మా అత్తయ్య ప్రిపేర్ చేస్తారు. అంతకంటే షెఫ్లు ఇక్కడ ఎవరూ లేరు. గాయత్రి ఏమేమి వండారో చూపించవే. బిర్యానీ, వేడి వేడి బిర్యానీ. ఈరోజు మండే కదండి, నాన్ వెజ్ ఎవరు తినరు మా ఇంట్లో. సో అందుకే పన్నీర్ మష్రూమ్ కర్రీ, లైట్గా మిల్ మేకర్ కూడా వేశారు మా అత్తయ్య. వేడి వేడి సేమియా పాయసం, నెక్స్ట్ గోంగూర టమాటా, నెక్స్ట్ వచ్చేసరికి రైతా, కసాంబరి. ఇది ఆపే ఒకసారి. పురుగు పడింది. బర్త్డే బాయ్ పెద్ద నానమ్మ, బర్త్డే బాయ్ అసలు నానమ్మ, వాళ్ళ తాతయ్య, వాళ్ళ నైబర్, వాళ్ళ డాడీ వాళ్ళ ఫ్రెండ్.
వేయండి, ఏమవుతుంది? ఏ బాగా చేసింది అమ్ములు. ఎలా అలా చేసింది?
సీనన్నే.
Doraemon cake.
Happy birthday.
పైకి పైకి పట్టండి, వాళ్ళకి పట్టండి అంతే.
కాదు, పుట్టినరోజు వాళ్ళదే. ఇదేంటిది మాకు? ఇదేంటిది? పుట్టినరోజు వాళ్ళదే, వాళ్ళు కూడా.
ఇంకా ఇక్కడ కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత అయితే మా అత్తయ్య, మా మామయ్య, అలాగే గాయత్రి వాళ్ళ అత్తయ్య, వాళ్ళ మామయ్య, ఇంకా పెద్దవాళ్ళందరూ వెళ్ళి రుత్విక్ని అయితే బ్లెస్ చేశారండి. ఇంకా తర్వాత మేము కూడా పేర్స్ వైజ్గా వెళ్ళి బ్లెస్ చేసామన్నమాట. మా బ్లెస్సింగ్స్ మాత్రమే కాదు, మీ బ్లెస్సింగ్స్ కూడా మా రుత్విక్కి కావాలి. అలాగే మీరందరూ కూడా మా రుత్విక్ని అయితే విష్ చేయండి. వీడియోలు మరీ లెంత్ అయిపోతుందనేసి నేనే ఫాస్ట్ పెట్టాను. ఎక్కువ లెంత్గా ఉన్నా సరే చూడటానికి అందరూ ఇష్టపడరు కదా, సో అందుకే అన్నమాట.
మేము అనుకున్న దానికంటే కూడా మా రిత్విక్ బర్త్డే చాలా బాగా జరిగింది. జరగదేమో అనుకున్నాం, ఎందుకంటే గాయత్రికి చాలా ఫీవర్ అండి, దానికి టైఫాయిడ్ అనమాట. కానీ వాళ్ళ అబ్బాయి ఎక్కడ డిసప్పాయింట్ అవుతాడా అనేసి ఓపిక తెచ్చుకొని మరీ చేసిందనమాట. అప్పటికప్పుడు ఈవినింగ్ 4కి అనుకున్నామండి. అందరం తల ఒక పని చేసేసి సింపుల్గా నీట్గా చాలా బాగా అయితే చేసామన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చిన పిల్లలకి ఇవ్వడానికి అయితే బూందీ, చాక్లెట్స్, బిస్కెట్స్, కేక్ అన్నీ పంచిపెట్టారండి. డోరేమాన్ కేక్ అయితే చాలా తొందరగా అయిపోయింది. మళ్ళీ కేక్ తెప్పించి అక్కడ ఉన్న పిల్లలకి ఇంకా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ పంచిపెట్టారన్నమాట. అందరూ తీసుకుంటున్నారా లేదా అని వెరిఫికేషన్ చేసి మరీ పంచారనమాట, ఎవరైనా తీసుకోకుండా వెళ్ళిపోతారేమో అనేసి. ఇంకా పిల్లలందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా డిన్నర్ చేయడం అయితే మేము స్టార్ట్ చేసేసామన్నమాట. ఫస్ట్ బ్యాచ్లో మా పెద్ద బావగారు ఇంకా కొంతమంది అయితే తిన్నారు. మా బావగారు డిన్నర్ చేసే టైంలో కామెడీ చేశారండి, నార్మల్గా అయితే చేయలేదు. అందరం నవ్వలేక చచ్చాము. దేని గురించి అని అడగరే, నా యూట్యూబ్ గురించి ఆయన కామెడీ చేశారు. ఎందుకంటే మా హస్బెండ్కి నేను యూట్యూబ్ చేయడం అస్సలు ఇష్టం లేదు. ఎందుకంటే ఎంబీఏ చదివావు, ఎందుకు మనకి ఈ యూట్యూబ్లో అవి ఇవి అంటారు. మా ఫ్యామిలీలో నేనే ఫస్ట్ యూట్యూబర్ అనమాట. ప్రస్తుతానికైతే నేను చిన్న పిల్లలు కదండి, నేను ప్రస్తుతానికైతే జాబ్కి వెళ్ళలేను. సో అందుకే ఖాళీగా ఉండి ఏం చేస్తామో నా వంతు ప్రయత్నంగా నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను అనమాట. కనీసం మా అత్తయ్య చేసే సపోర్ట్ కూడా మా హస్బెండ్ నాకు చెయ్యరు. ఆయనకి ఇష్టం లేదు అంతగా, అందుకే వీడియోస్లో కూడా ఎక్కువ కనిపించరు. అందుకే హాయ్ చెప్పమన్నా బాయ్ చెప్పమన్నా ఫస్ట్ ఫేస్ అయితే మాడిపోతుంది. మా హస్బెండ్కి కొంచెం ఇష్టం లేదు, మిగిలిన వాళ్ళందరికీ నాకు ఫుల్ కోఆపరేట్. వీళ్ళిద్దరూ ఇక్కడ కూడా తన్నుకుంటున్నారు చూడండి, మా గాయత్రి లీల. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. Thank you for watching. Bye bye.